Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి ఆర్డీవో కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి.
సలామి తీసుకోవాలి ముందు. సార్ సార్ సలామి. గార్డ్ జనరల్ సెల్యూట్ సలామీ chess. 1 2 3 1 2 3 1. Guard కందే చెస్. గార్డ్ రాష్ట్రీయ సెల్యూట్ సలామీ చెస్. గార్డ్ కందే చెస్. గార్డ్ కందే చెస్.
78 మంది లబ్ధిదారులను గుర్తించి వారికి 3,03,373 ఎకరములు విస్తీర్ణ
సరే, వి కుమారి.
Okay sir.
అట్లాగే టివిఎన్ వరకుమారి దేవి లేదా?
కంటిన్యూ చేసుకోవాలి.
హలో, మా డాన్స్ చేసిన వాళ్ళు అందరూ ఏరి?
Okay sir, thank you sir.
Sir ఇటు చూడండి. Sheikh Naik, office subordinate. Sai Prasad, advocate గారు. Sai Teja, amenity secretary. Sai Teja, amenity secretary. G Vamsi, municipal worker.
Okay చెప్తానా.
తదుపరి D Prithvi, mandal revenue inspector, Kavali. D Leela Suji, junior assistant, tahsildar office, Kavali.
Okay sir.
D Mahendra, village revenue officer.
Madam. Okay sir.
D Mahendra, village revenue officer. G Malakondaiah, VRA, Kavali town.
Okay sir. Okay sir.
వందనాలు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం సర్వమత సౌభ్రతత్వానికి నాంది పలికిన దేశం భారతదేశం. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎంతోమంది మేధావులతో వర్ధిల్లినటువంటి భారతదేశం ఆత్మత్యాగాలకు ఫలితంగా మనందరం కూడా స్వాతంత్రాన్ని తెస్తే ఈ రోజున మనం అనుభవించేటువంటి ప్రతి ఫలం మన పూర్వీకుల యొక్క త్యాగ ఫలం, వారి యొక్క దీక్ష, వారి యొక్క కఠోర కాంక్షలతో ఏర్పడినటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టి దేశానికి స్వతంత్రం తెచ్చి ఈ దేశం ఎలా ఉండాలి అని నిర్ణయించినప్పుడు రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసుకుని రాజ్యాంగ కమిటీ ద్వారా 304 మంది సభ్యులతో కలిగినటువంటి కమిటీని ఏర్పాటు చేసి మన తెలుగు వాళ్ళల్లో ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడైన పట్టాభి సీతారామయ్య గారు, అదేవిధంగా ప్రకాశం పంతులు గారిని కూడా ఆ కమిటీలో మెంబర్లుగా చేర్చి దాదాపు 2 సంవత్సరాల 2 నెలల కాలంలో ఒక రాజ్యాంగాన్ని రూపొందించి 1950 జనవరి 24వ తేదీన చిరుజల్లులు కురుస్తున్న సందర్భంలో ఢిల్లీ నడిబొడ్డున ప్రకృతి పులకిస్తున్న టైంలో మన రాజ్యాంగం మీద సంతకం 284 మంది సభ్యులు సంతకం పెడుతున్న తరుణంలో ఢిల్లీ మొత్తం కూడా వర్షం కురిసిందంటే మన భారతదేశ యొక్క ఖ్యాతి అంత గొప్పదనే విధంగా ఆ రోజున రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించారు. ఆనాడు అందించినటువంటి రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన గణతంత్ర దేశంగా, స్వతంత్ర ప్రతిపత్తి దేశంగా, ప్రజాస్వామ్య దేశంగా, సర్వసత్త స్వామ్యభావ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడ్డ దేశం ఈ భారతదేశం. ఈ భారతదేశంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని భాషలున్నా అందరం కూడా సమైక్యంగా ఉండేందుకు మన ప్రతీకగా ఈరోజు మన భారతదేశం ఏర్పడింది. అందుకనే మనకి న్యాయంలో అందరికీ సమానం, స్వేచ్ఛలో అందరికీ సమానం, మాట్లాడే హక్కు అందరికీ సమానం, ఆస్తులో హక్కు అందరికీ సమానం, దేశంలో జీవించేదానికి అందరికీ సమానం. అన్ని న్యాయపరంగా, స్వేచ్ఛపరంగా, సమానత్వ పరంగా, సౌభ్రాతృత్వ పరంగా ఈరోజు ఈ దేశాన్ని మలిచిన మేధావులు, అమర జీవులు అందరికీ త్యాగఫలం ఈ భారతదేశం. అటువంటి భారతదేశంలో పుట్టిన మనం ఈ దేశం ఎడల ఎప్పుడు కూడా గౌరవాన్ని పెంచుకుని ఈ దేశానికి మనిషిగా మనం పుట్టినప్పుడు మన కుటుంబానికి ఎంత సేవ చేస్తున్నామో అంతే కూడా ఈ దేశానికి సేవ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరు మేము అందరం కూడా కలిసి ముఖ్యంగా ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుచుకునే దాంట్లో అందరం కలిసి మన కావలిని అభివృద్ధి పరుచుకుంటే ఆటోమేటిక్గా మనం దేశాన్ని అభివృద్ధి పరిచినట్టుగానే భావిస్తారు. కాబట్టి కావలిని అభివృద్ధి పరిచే దాంట్లో అందరం కూడా కలిసి నడుద్దామని సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ, దాదాపు 8 నెలల పూర్తయినటువంటి నా కాలంలో ఈ రోజున ఎనలేని చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆశీస్సులతో, ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో ఈ రోజు కావలి అభివృద్ధి పదంలో నడుస్తుందనే దానికి ఈ రిపబ్లిక్ డే నాడు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నా. ఈ రోజు మున్సిపల్ పరంగా మున్సిపాలిటీ గత 5 సంవత్సరాలుగా ఎలక్షన్లు జరగక నిర్వీర్యమైపోయి మున్సిపల్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికి దాదాపు 16 కోట్ల రూపాయలు ఈరోజు మున్సిపాలిటీకి నిధులు తెచ్చి ఈ రోజున సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ఈరోజు అన్నింటినీ కూడా మంజూరు చేయించడం జరిగింది. ఈ రోజున ఆటల కోసంగా స్టేడియంను పునరుద్ధరించడంలో కావచ్చు, ఇందిరమ్మ కాలనీల ప్రాంతంలో ప్రజలకి రవాణా సౌకర్యాలు, రోడ్డు సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతుంటే దాదాపు 1,70,00,000 రూపాయలతో ఈ రోజు నిధులు మంజూరు చేసి రేపటి 2-3 తేదీల్లో కలెక్టర్ చేతి మీదుగా దాన్ని కూడా శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. ఈరోజు కావలిలో దాదాపు 9,60,00,000 రూపాయలతో డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి వివిధ రకాలలో ఇంకా కూడా ట్యాంకర్లతో నీళ్లు బిందెలతో మోసుకునే దుర్దిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్న దృష్ట్యా ఈరోజు 9,60,00,000 రూపాయలతో మళ్ళా ఈరోజు డ్రింకింగ్ వాటర్ కోసంగా నిధులు కూడా మంజూరు చేసాం. తొందరలో కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించే దిశగా ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం అని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, అమృత పథకం 2014-18 కాలంలో అమృత పథకానికి 57 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తే గత 5 సంవత్సరాలుగా నిధులకు నిర్వీర్యమైనటువంటి పరిణామంలో మళ్ళా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత వాటన్నింటినీ కూడా గాడిలో పెట్టడం జరిగింది. అన్ని అనుకూలిస్తే ఈ సంవత్సర కాలానికల్లా కావలిలో ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చి, ఇంటింటికి ట్యాప్ సౌకర్యం ఇచ్చి 7,500 ఇళ్లకి ఈ రోజున మళ్ళా ట్యాపుల ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమృత 1 పథకం ద్వారా స్వీకారం చుట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమృత 2 ఎక్కడైతే ఇంకా వీకర్ సెక్షన్స్ పేదవాళ్ళు నివసిస్తున్నారో, నీళ్లు లేక అలమటిస్తున్నారో ఆ ప్రాంతానికి కూడా ఈ రోజు మళ్ళా 35 లక్షల రూపాయలతో డిపిఆర్లు పంపడం జరిగింది. నిధులు కూడా ఈ రోజు వెచ్చించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్ పిలిచి ఫేజ్ 2 కింద కూడా 35 కోట్ల రూపాయలతో కావలిలో ఎక్కడా కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే విధంగా అమృత 2 పథకం కూడా అమలవుతుందని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి తెలియజేస్తున్నా. ఈ సెల్ఫీ పాయింట్ నందు 100 అడుగుల ఎత్తున జెండా నీడను కావలి ఉంది. ఆ నీడను మన కావలి ఉన్నంత కాలం కావలికి రక్షణ మన దేశం. ఆ జెండా నీడను మనం బతుకుతున్నామని ఒక నమ్మకాన్ని కల్పించి భావి భారత పౌరులకి దేశం మీద ప్రేమని, ప్రాంతం మీద అభిమానాన్ని పెంచే విధంగా సెల్ఫీ పాయింట్కి దయించి ఇక్కడి నుంచి నేను, ఆర్డీఓ గారు, మీరు, మా అందరం కూడా కలిసి నడిచి అక్కడ కూడా జెండా ఆవిష్కరణ చేద్దామని మాతో కలిసి నడవండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా. తప్పకుండా అందరూ వాళ్ళకి రావాల్సిందిగా ఇప్పటికే దాదాపు 2000 మంది పిల్లలు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. దయించి అందరూ కూడా ఇక్కడి నుంచి ఆడకెళ్ళి గౌరవ వందనాన్ని తీసుకుందామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. Thank you very much. Plant ఎప్పుడు కూడా నిర్వీర్యం దానికి కూడా నిధులు వెచ్చించడం జరిగింది. అతి తొందరలోనే సివరేజ్ ప్లాంట్ కూడా పూర్తయ్యి ప్రజలకు అందుబాటులో వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కావలి మనది, ఈ పట్టణం మనది. మన వయసులు అయిపోయినా మన భావి భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసికట్టి కావలిలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించుకుంటూ ఈ కావలిని అభివృద్ధి పరిధి చేసుకుంటే ఈ కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈరోజు రామాయపట్నం పోర్టు వస్తే దాని అనుబంధంగా ఈ రోజునే కొత్తలో జూన్ 6 జూలైలో అతి తొందరలోనే బీపీసీఎల్ కంపెనీకి శంకుస్థాపన చేసే విధిగా ఈ రోజున మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి సూచనలు, చంద్రబాబు నాయుడు ఆలోచనలతో ఈ రోజు కావలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు 1,25,000 కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారతదేశంలో అతి పెద్ద రిఫైనరీ, 4 రిఫైనరీలు ఉంటే నాలుగుట్లో అతిపెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావలి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందుకు పోతుందని చెప్పి ఈ రోజున రిపబ్లిక్ నాడు తెలియజేస్తున్నా. అదేవిధంగా రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, మన జిల్లా కలెక్టర్ గారి డైనమికిజం ఈ రోజున కావలి రూరల్ మండలంలో 27 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావలిని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చే విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రూరల్ సెక్టార్లో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు అలమటిస్తున్నారో జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి 2 సంవత్సరాలకు నేను ప్లాన్ పెట్టుకున్న ఈ 2 సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకి నిలయమైనటువంటి కావలి నియోజకవర్గం, రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం, అన్నదాతల కొలవైనటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రైతుల యొక్క సంబంధించిన పొలాలని డెల్టాలుగా తీసుకొచ్చి 2 ప్రాంతాలు పండే విధంగా ఈ రోజు కావలి నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున కావలికి ఒకే ఒక హైవే, ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్ పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది. అన్ని తొందరలోనే దాన్ని కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రోడ్డు దగ్గర బుడంగుంట గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఆఫీస్ రోడ్డుకి ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం. అతి తొందరలోనే శాంక్షన్ అయ్యే డిపిఆర్లు అతి తొందరలోనే టెండర్లు కూడా రాబోతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇందిరమ్మ కాలనీ 2008లో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గరనే నేనే త్యాగం చేసి నా ఇంటికి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు, ఇబ్బందులు వచ్చినా పర్లేదు, అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ శరవేగంగా జరుగుతుంది. అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ రహదారిని కూడా చూపించి కొద్దిగా ల్యాండ్ అక్విజిషన్ ఉంది, అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ కానీ వెంకటరావు నగర్ కానీ అన్నింటిని అనుసంధానం చేస్తూ ఒక రింగ్ రోడ్డు లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ నాడు కావలి అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలికి ఈ రోజు నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దుత్తలూరు దగ్గర నుంచి కావలి ముద్దరపాడు వరకు నేషనల్ హైవేని తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ఇప్పుడు కూడా మనకి ట్రంక్ రోడ్డులో నుంచే లారీలు పోయే దుస్థితి పరిస్థితి ఉంటే ఈ రోజున నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అనుకుని కావలికి ఒక బైపాస్ తీసుకొచ్చి రావాలన్న ఆలోచనతో ఈ రోజున వెంగళరావు పై పక్కన తీసుకొచ్చి ముసునూరు దగ్గర కలిపే విధంగా జగనన్న కాలనీలో ఉండే విధంగా తీసుకొచ్చి ముసునూరు దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు చేసేదానికి గడ్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది. ఆయన కూడా టెంటేటివ్ గా దానికి డిపిఆర్లు తయారు చేయమని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అతి తొందరలో కూడా ఈ రోజున బైపాస్ కూడా మన కావలికి రాబోతుందని, ప్రజలకు కష్టాలు, ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ కావలి ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది, పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది. మెడ్రాస్లో దిగిన ఫ్లైట్లు, బెంగళూరులో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారం ఎయిర్పోర్ట్కి వచ్చి ఇక్కడ రిపేర్ 10 రోజులైనా 15 రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా international cargo Ramayapatnam, Krishnapatnam port ఉంటే ఈ పోర్టుకు అనుసంధానంగా ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాటికి కార్గో షిప్ పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈరోజు రాబోతుంది. దానికి సంబంధించి 750 ఎకరాల దాకా ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ చేసి ఈరోజు పోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా ఒక 700 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారి నాయకత్వంలో ఈరోజు అవన్నీ కూడా తయారు చేయడం కూడా జరుగుతుంది. తొందరలోనే ల్యాండ్ అక్విజిషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే 2029 ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒకటి మటుకు తెలియజేస్తున్నా, ఈ కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచనలు, ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు, ఇంకొక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క జువ్వలదిన్నె పోర్టు, ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈరోజు బీపీసీఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక 1,25,000 ఉద్యోగాలు. ఈరోజు ఇండోసోల్ కంపెనీ ద్వారా 24,000 ఉద్యోగాలు, ఇంకా కూడా 2-3 కంపెనీలు రాబోతున్నాయి, జేఎస్డబ్ల్యూ కూడా రాబోతుంది. ఇవన్నీ అనుసంధానం అయితే దాదాపు 2,50,000 ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే 7,50,000 మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలి వర్ధిల్లబోతుంది. ఈ రోజు కావలికి ఉన్నటువంటి పాపులేషన్ 1,60,000. 1,60,000కి ఈ విధంగా కావలి ఉందంటే 7,50,000 రాబోయే 5-6 సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలిలో జనాభా నివసిస్తే ఇది ఒక కాస్మో పట్టణంగా, అన్ని భాషలకు వర్ధిల్లే పట్టణంగా ఇది వర్ధిల్లుతుంది. ఇది ఒక మహానగరంగా తీర్చిదిద్దబోతుంది. ఆనాడు కాలజ్ఞానం రచించిన వ్యక్తి బ్రహ్మం గారు అయితే ఈ రోజు కావలి సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావలి అభివృద్ధి చెందుతుందని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేయడానికి గర్వపడుతూ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి ఆహ్లాదాల మధ్య మంచి నాట్యంతో పిల్లలందరూ అలరించి అంచి బాగా నిర్వహించినటువంటి ఆర్డీఓ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.